హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజైతే నేను సంక్రాంతి పిండి వంటలన్నీ చూపిస్తాను. స్వీట్ స్వీట్గా, హాట్ హాట్గా. చూడండి, సీనా మిఠాయి ఉండలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చిట్ట చిట్టి లడ్డూలు అయితే చేసుకోండి, సూపర్ టేస్టీ. ఆల్రెడీ వీడియోలో అయితే చూపించాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ. వావ్! లడ్డూలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమైన లడ్డూస్. చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి మిఠాయి అచ్చు. సంక్రాంతికి అయితే మిఠాయి అచ్చే ఫేమస్. అద్భుతం, అమోఘం. ఇలా అయితే తయారు చేసుకోండి. ఇలా కట్ చేసుకుని ఇలా అయితే తీసుకోండి. డబ్బాల్లో అయితే ఫిలప్ చేసేసుకోండి. హాయ్, ఇలా డబ్బాల్లో అయితే ఫిలప్ చేసుకోండి. అచ్చులో అయితే ఇలా పోసేసుకోండి. ఆల్రెడీ నేను మిఠాయి అచ్చు అయితే చూపించాను, ఎలా పోయాలి ఏంటి అని వీడియోలో అయితే పెట్టానండి. కంపల్సరీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అన్ని రకాల పిండి వంటలు అయితే చూపిస్తాను. ఇలా ప్రతి డబ్బాలోనే ఒక కవర్ వేసుకుని ఒక లేయర్ అయితే పేర్చుకోండి. మిఠాయి అచ్చు ముక్కలన్నీ కూడా అర కేజీ అచ్చు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక పేపర్ అయితే వేసుకుని మళ్ళీ లైన్ అయితే పేర్చేసుకోండి. మీకు ఎలా పేర్చాలి ఏంటి అన్నీ ఏమీ చూపించలేదు, అందుకని అయితే చూపిస్తున్నాను. చూడండి, ఒక అర కేజీ అయితే ఇలా లడ్డూలు అయితే చుట్టేసాము. చూడండి, పటపటలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. కరకరలాడుతూ అచ్చు. మిఠాయి ఉండ అయితే కొరకలేమండోయ్, అచ్చు అయితే కొరకగలుగుతాము. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి మిఠాయి ఉండలు. నాకైతే చాలా ఇష్టం, గట్టిగా ఉంటాయి. అందరూ బూందీ అయితే దూసేసాము. మిఠాయి అచ్చు కలిపేవాళ్ళు, పిండి కలిపేవాళ్ళు, బూందీ దూసేవాళ్ళు, అచ్చు పోసేవాళ్ళు, మా చిన్నోడు టేస్ట్ చూసేవాడు. చూడండి ఎలా అవుతాయి. ఇలా అయితే అందరూ కలిసి చేసేసుకుంటాం. మా చిన్నోడు అయితే పారిపోతున్నాడు, పట్టుకుని అయితే తీసుకొచ్చేస్తున్నాము. చూడండి, నాకైతే తినిపించేస్తున్నాడు మా చిన్ను.
చూడండి కొమ్ములు, ఈ వీడియో కూడా చూపించాను. చాలా టేస్టీగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి పిండి వంట అయితే నేను చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. ప్రతి ఒక్కళ్ళు నా వీడియోలు అయితే చూస్తున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. తయారు చేయడం కూడా చూపించాను. ఇది సింపుల్ రెసిపీ అంతే, మీకు పూర్తిగా అయితే చూపించలేను. ఓన్లీ కొమ్ములు రెసిపీ, సంక్రాంతి పిండి వంటలు. పట్టు పట్టేసిన కొమ్ములు చాలా టేస్టీ. నెక్స్ట్ వచ్చేసి చూడండి జంతికలు. ఈ వీడియో అయితే నేను పెట్టలేదండి, చిన్న సింపుల్ రెసిపీ కింద చూపిస్తున్నాను. చాలా టేస్టీ. మా చిన్ను అయితే చూడండి టేస్ట్ అయితే చూసేస్తున్నాడు. నేను కూడా టేస్ట్ చూసేస్తున్నా. చాలా సూపర్గా ఉన్నాయి, అద్దరిపోయినాయండి. Super super. Wow, కరకరలాడే జంతికలు సింపుల్గా చూపిస్తున్నాను ఈ వీడియో అయితే. ఇవన్నీ జ్ఞాపకాలు అంతేనండి. చూడండి కారపూస, కరకరలాడే కారపూస. వావ్, సంక్రాంతి పిండి వంటలు అద్భుతం, అమోఘం. ప్రతి ఒక్కటి కూడా సంక్రాంతికి చేసినవండి ఇవి. కారబూంది చూడండి, కూరకు తీసిన కారబూంది. నేను ప్రతి ఒక్కటి కూడా డబ్బాల్లో అయితే చూపించలేదు, ఇప్పుడు మీకు డబ్బాల్లో అయితే చూపిస్తున్నాను ఎలా ఫిలప్ చేసుకోవాలని, ఎలా స్టోర్ చేసుకోవాలని. చూడండి నెల రోజులు నిల్వ ఉంటాయి. ఇలా అయితే బాటిల్లో అయితే స్టోర్ చేసేసుకోండి. సంక్రాంతి పిండి వంటలు కారబూంది, కారపూస, కొమ్ములు, సినా మిఠాయి, మిఠాయి హెచ్చు, మిఠాయి ఉండలు, అరిసెలు, నేతి అరిసెలు అన్నీ చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి. మిర్చి కూడా చూపిస్తాను, పులిహార చూపిస్తాను, అన్నీ చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి.
సంక్రాంతి పిండి వంటలు ఇలా డబ్బాలో ఫిలప్ చేసేయండి. వావ్, కొమ్ములు ఇలా డబ్బాల్లో ఫిలప్ చేసేసాము. చూపిస్తున్నా పర్ఫెక్ట్గా చక్కగా ఎలా అవుతాయి వచ్చినాయి చూడండి. వావ్, కరకరలాడే బెల్ల కొమ్ములు. సంక్రాంతి పిండి వంటలు. Wow, khoa, super tasty khoa. చూడండి, సంక్రాంతి కోవా సూపర్ టేస్టీ. ప్రతి ఒక్కటి కూడా మీకు ఆల్రెడీ వీడియోలో అయితే పెట్టానండి. మీకు ఏది కావాల్సినా చూడొచ్చు మీరు కింద వీడియోలో అయితే. ఎలా తయారు చేయాలి ఏంటి అన్నీ చూపించాను. ఇవన్నీ మనకి గుర్తు కోసం అని ఒక వీడియో అయితే తీసాను. ఇలా చూడండి, సూపర్ డిజైన్. కోవా అంటే అందరికీ ఇష్టమైన కోవా, పాలకోవా. చూడండి, డబ్బాల్లో అయితే ఫిలప్ చేసేసాము. అచ్చు వెరీ వెరీ టేస్టీ. Cross piece చూడండి ఎన్ని రకాలుగా అయితే కట్ చేసేస్తామో పీసులు అయితే. ఇది ఏడుచెనగ గింజలు వచ్చండి. ప్రతి లేయర్కి ఒక కవర్ వేసి ఇలా అయితే ఫిలప్ చేసుకోవాలి. సంక్రాంతి పిండి వంటలు అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ. వావ్, పులిహోర ఏదో సింపుల్ సింపుల్గా పెట్టేస్తానండి. ఇదైతే మా అక్క వాళ్ళ ఇంటికాడ చౌడమ్మ తల్లి పండుక్కి పులిహోర, నిమ్మకాయ పులిహోర సింపుల్గా చూపిస్తున్నానండి. ఓయ్, వీడియో అయితే స్కిప్ చేయకండి.
వావ్, అరిసెలు, నేతి అరిసెలు, నువ్వుల అరిసెలు, అసలు చెప్పొద్దండి. అన్ని రకాల అరిసెలు అయితే చూపిస్తాను. మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. టేస్ట్లు అయితే చూసేస్తున్నాము. అద్భుతం, అమోఘం. నేనైతే అరిసెలు తయారు చేయలేదండి. మా అక్క వాళ్ళ ఇంటికాడ అయితే ఫుల్గా తయారు చేసేసారు. శుభ్రంగా కావాల్సినన్ని అయితే పెట్టుకొని తినేసేదాన్ని. నేతి అరిసెలు అంటే చాలా ఇష్టమండి. చూడండి ఎన్ని రకాల అరిసెలు అయితే ఉన్నాయో అన్ని డబ్బాల్లోని ఫిలప్ చేసేసారు చౌడమ్మ తల్లి పండుగకి. గోర్మిటీలు అన్నీ మేము వెళ్ళేటప్పటికైతే కొద్ది కొద్దిగా ఉన్నాయి, ఖాళీ అయిపోయినాయి. లేని ఐటెం అయితే లేదండి మా అక్క వాళ్ళ ఇంటికాడ. సూపర్ అండి అరిసెలు, కరకరలాడే అరిసెలు, నేతి అరిసెలు, కారపూస, ఒక్క ఐటెం కాదండి, తినే కోళ్ళు తినాలనిపిస్తుంది. వావ్, చూడండి ఇవి మన పాతకాలం అరిసెలండి. కరకరలాడే అరిసెలు నువ్వు పప్పుతో ఎలా అయితే క్రంచీ క్రంచీగా ఉన్నాయో. ఇవి నార్మల్ అరిసెలు, నువ్వు పప్పుతో కరకరలాడే అరిసెలు, నేతి అరిసెలు, ప్రతి ఒక్కటి కూడా చూడండి ఎన్ని డబ్బాలు అయితే ఫిలప్ చేసేసారో మా అక్కాళ్ళ ఇంటికాడ. చౌడమ్మ తల్లి పండగకి అయితే వెళ్ళిపోయాము. అందరూ ఫుల్గా తినేసాము, ఎంజాయ్ చేసేసాము. చూడండి మా అక్క అయితే తీసేస్తూ ఉన్నారు. మా చెల్లెలు అదిని టేస్ట్ అయితే చాలా బాగున్నాయని. నేతి అరిసెలండి ఇవి. చూడండి మా అత్తయ్య గారు అయితే చేసుకొచ్చారు ఆ అరిసెలు. చూడండి మా నాన్నగారు, మా చెల్లెలు, మేము రత్నక్క వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళామండి. వాళ్ళు ఇచ్చిన స్వీట్స్, జాకెట్ ముక్క. చూడండి కారబోంది ఒక పావు కేజీ స్వీటు, సీనా బోంది ఒక పావు కేజీ, జాకెట్ ముక్క వాళ్ళు అయితే గిఫ్ట్గా ఇలా ఇచ్చారండి. భోజనానికి అయితే వెళ్ళాము. చూడండి ఎన్ని అయితే ఇచ్చారో. అసలు బొబ్బట్లతో భోజనం పెట్టారండి, సూపర్ టేస్టీ. నేను అన్ని జ్ఞాపకార్థాలకి ఇలా చెప్పుకుంటున్నాను. ప్రతి ఒక్కటి కూడా మన వీడియోలన్నీ కూడా ఇందులో ఉంటాయి, ఎప్పుడూ కూడా మనకి ఎప్పటికీ ఉంటాయి, ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఫలానా అప్పుడు ఫలానా వాళ్ళు ఇచ్చినవి అని. చూడండి మా పుట్టింటికి అయితే వెళ్ళాం మేము. మా నాన్నగారు పక్కన కూర్చొని ఇలా అయితే తీసుకున్నాము. చూడండి రత్నక్క ఇచ్చిన బొబ్బట్లండి, మిగిలిపోయినాయి అని ఇలా బొబ్బట్లు అయితే పంపించింది. మళ్ళీని చాలా బొబ్బట్లు పంపించిందండి అసలు. చూడండి తనకంటే మనసులో చాలా ఇష్టం అండి రత్నక్కకి, ఎంత బాగా పంపించిందో. ఇందులోకి అయితే భోజనాల్లో అయితే కర్బూజకాయ జ్యూస్ అయితే ఇచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి మనం కూడా కావాలంటే తయారు చేసుకోవచ్చు, కానీ మనం ఎక్కువగా బొబ్బట్టు నెయ్యి వేసుకుని ఫుల్గా లాగిచ్చేస్తాము. మనం ఇలా అయితే తీసుకుందాము. ఎన్ని బొబ్బట్లు అయితే పంపించింది చూడండి, మేమందరం ఉన్నామని.
చాలా బొబ్బట్లు పంపించిందండి, ఫుల్గా ఉన్నాయి. మేమైతే ఒకే రోజు తినడానికి అవ్వలేదండి. 2-3 రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని కావలసినప్పుడల్లా తీసుకుని తినేవాళ్ళం. అద్భుతం, అమోఘం, చాలా టేస్టీ అండి. దావణగిరి బొబ్బట్టు అంటే చాలా పెద్దగా ఉంటుంది, చపాతీ అంత సైజు అయితే చేస్తారు. ఉల్లి పొప్పర్లాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత పలచగా, ఎంత పర్ఫెక్ట్గా, ఎంత చక్కగా చేస్తారో దావణగిరి బొబ్బట్లు అండి ఇవి. చూడండి, మా బుడ్డోడు అయితే వద్దు అంటున్నాడు, రైస్ అయితే తింటున్నాడు. చాలా బాగున్నాయి, నాకైతే తినాలనిపించేసింది, తినేస్తున్నాను. వావ్, పొరలు పొరల కింద మనం ఎప్పటికీ మర్చిపోలేము కదండి. ఇలాంటి వీడియోలు మీరు కూడా పెట్టుకోండి, ఇలా ఎంజాయ్ చేయండి, ఎప్పటికీ గుర్తుంటాయి. పలానా అప్పుడు పలానా స్వీటు పలానా వాళ్ళు ఇచ్చారు, పలానా దుక్కున ఈ వీడియో తీసుకున్నాము అని ఎప్పటికీ గుర్తుంటుందండి. మా అక్క నేను అయితే ఈ బొబ్బట్టు అయితే తినేస్తున్నాము. అద్భుతం, అమోఘం. చూడండి, మా అక్క వాళ్ళు అయితే మమ్మల్ని చౌడమ్మ తల్లి పండుగ అయితే పిలిచారు. చూడండి, ఇంటి పక్క వాళ్ళు బొబ్బట్లు ఇవి. మేమందరం ఉన్నామని, చుట్టాలందరం ఉన్నామని పంపించారు. చూడండి, మా అమ్మ అయితే వచ్చింది, మా అమ్మ కూడా టేస్ట్ చేస్తుంది. ఆల్రెడీ మేము పొద్దున్న భోజనాల్లో అయితే ఫుల్గా లాగిచ్చేసామండి. 2 3 కూడా వేయించుకున్నాము. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంక అసలు తినేకోది తినాలనిపించింది. రత్నక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. శుభ్రంగా అన్నీ టేస్ట్ చూసేసామండి. వాళ్ళ భోజనం అయితే సూపర్ అంటే సూపరు. వాళ్ళు లింగాయతులండి, ఎంత చక్కగా చేస్తారో, చాలా బాగుంటుంది. నా కథ అయితే వింటున్నారు కదా, నా కథ వింటే, నా కథ నచ్చితే కనుక మీరు లైక్ చేయాల్సిందే కంపల్సరిగా. చూడండి, పూర్తయితే చేసేసాము. చాలా టేస్టీగా ఉన్నాయి. తినడానికి అయితే అవ్వలేదండి, ఒక్కటి తెచ్చుకుని ముగ్గురు అయితే తీసుకున్నాం దాన్ని. చూడండి, మా అమ్మాయి అయితే పంపించింది. చాలా చక్కగా ఉన్నాయి చూడండి ఇవన్నీ కూడా. అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ అండి అన్నీ కూడా. చూడండి, సూపర్ టేస్టీ, క్రీమీ క్రీమీతో అద్భుతం, అమోఘం, చాలా టేస్టీ. చూడండి, కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉన్నాయి ఇవైతే.
తినే కొలది తినాలనిపించింది. అద్భుతం, అమోఘం. వీటి పేర్లు నేను మళ్ళీ మీకు చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. వావ్, కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి. Super tasty. Wow, మిర్చి అయితే చూపించేస్తానండి. కరకరలాడే మిర్చి చూడండి. ఉల్లిపాయలు పెట్టుకొని తింటే ఉంటుందండి, నిమ్మరసం పిండుకుని సూపర్ టేస్టీ. చిన్న చిన్న ముక్కల కింద ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోండి. మయంగా మిర్చి మయ్యాన్ని అయితే ఒక గీత అయితే గీసుకుని ఇలా అయితే తీసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడి మిర్చీలండి. చలికాలంలో వర్షాకాలంలో చాలా బాగుంటాయి. తినే కొలది తినాలనిపిస్తుంది. అద్భుతం, అమోఘం. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. చౌడమ్మ తల్లి పండుగ అయితే వెళ్ళాము. మా అక్క అయితే మిర్చి వేసి పెట్టేసింది, శుభ్రంగా లాగిచ్చేసాము. చూడండి, చిట్టి చిట్టి మిర్చీలు ఇవి. కట్ బజ్జీ అంటారు వీటిని. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మా వదిన అయితే ఎలా అయితే వేసేస్తున్నారో. ఒకే ప్లేట్లో అందరూ పెట్టేసుకొని శుభ్రంగా లాగిచ్చేసాము. చాలా టేస్టీగా ఉన్నాయి. కట్ మిర్చి, కట్ బజ్జీ అంటారు, కట్ మిర్చి అంటారు. చూడండి, కన్నడలో అయితే బజ్జీ అంటారు, తెలుగులో అయితే మిర్చి అంటారు. చాలా టేస్టీ. మెణసినకాయ బజ్జీ సూపర్ టేస్టీ. చాలా బాగున్నాయండి. తినే కొద్దీ తినాలనిపించింది. Wow, super tasty. ప్రతి ఒక్కరికి ఇష్టమైనవి అండి మిర్చి అంటే. వావ్, చిట్టి చిట్టి మిర్చీలు చూడండి. నేనైతే వీడియో తీసుకుంటున్నాను. మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే ఫోటోలు తీసుకుంది. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. తినే కొద్దీ తినాలనిపించేసింది.
వావ్, చూడండి, సంక్రాంతి పిండి వంటలకి అయితే వచ్చేసాను. మీకు అన్నీ చూపించేస్తున్నాను. చాలా మట్టిగా అయిపోయినాయండి. ఏదో కొద్ది కొద్దిగా ఉంటే అయ్యే చూపిస్తున్నాను మీకు నేను. ఇన్ని రకాలైతే సంక్రాంతి పిండి వంటలు అయితే వండేసుకున్నాము. అద్భుతం, అమోఘం. నా వీడియో నచ్చితే లైక్ మర్చిపోకండి, షేర్ మర్చిపోకండి, అందరికీ షేర్ చేయండి. Bye bye. Like చేయండి.